నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. మన ఇండియన్ సినిమాలో భారీ సినిమా రిలీజ్ అయిందంటే మేకర్స్ పదిహేను వందల కోట్ల వరకు ఒక టార్గెట్గా పెట్టుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం ఒక సినిమాకి బడ్జెట్ ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు అవుతుంది కాబట్టి దానికి వాళ్ళు ప్రాఫిట్స్ ఆశించడం ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నట్లయితే ఆ టార్గెట్ పదిహేను వందల కోట్ల వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా ఆ టార్గెట్ను రీచ్ అయిందైతే తెలుగులో Pushpa 2 అనే చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వసూలు చేసి ఇండియన్ సినిమాలో సెకండ్ ప్లేస్లో ప్రెసిడెంట్ అయితే Pushpa 2 ఉంది. అయితే ఫస్ట్ ప్లేస్లో మన అందరికీ తెలుసు, అప్పట్లోనే దంగల్ సినిమా రెండు వేల పై కోట్లు వసూలు చేసి ఫస్ట్ ప్లేస్లో నిలకడగా అయితే కొనసాగుతోంది. అయితే సెకండ్ ప్లేస్లో బాహుబలి టూ ఉండేది. ఆ రికార్డును బ్రేక్ చేసి తాజాగా Pushpa 2 సెకండ్ ప్లేస్లోకి వెళ్ళడం జరిగింది. అయితే ఒకప్పుడు మన ఇండియన్ సినిమాకి ఐదు వందల కోట్లు రావడమే అనేది ఒక గగనంగా ఉండేది. అలాగే వంద కోట్ల బడ్జెట్ అంటే అదొక భారీ బడ్జెట్గా ఉండేది. అయితే మొదటిసారి ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిన సినిమాలు ఏంటి, మన ఇండియన్ సినిమాలు ఏంటి, ఒకసారి మనం అనాలిసిస్ చేద్దాం. అయితే ఫస్ట్ టైం ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిన సినిమా అయితే హిందీ సినిమానే చెప్పాలి. Bollywood లో రెండు వేల పదమూడులో వచ్చిన ధూమ్ త్రీ మొదటిసారి ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ధూమ్ త్రీలో కూడా అమీర్ ఖానే. అంటే ఇప్పుడుకి ఇండియన్ సినిమా దంగల్ ఏ విధంగా రెండు వేల పై కోట్లు సాధించి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారో అలాగే ఐదు వందల కోట్ల రూపాయలు సాధించిన క్లబ్లో కూడా మొదట అమీర్ ఖానే చేరారనమాట. ఇక తెలుగు ఇండస్ట్రీ నుంచి మనం చూసుకుంటే రెండు వేల పదిహేనులో మనకు తెలుసు బాహుబలి the beginning ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఆ తర్వాత బాహుబలి కన్క్లూజన్ కూడా ఈ ఐదు వందల కోట్ల క్లబ్లో చాలా అలవోకగా చేరిపోయింది, అది వేరే విషయం. అయితే ఆ తర్వాత కోలీవుడ్లో ఏదైతే సినిమా వచ్చిందో ఒకసారి చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో robo two point O Rajinikanth అలాగే అక్షయ్ కుమార్ ప్రముఖ పాత్ర పోషించిన ఈ robo టూ పాయింట్ ఓ ఐదు వందల కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. ఇక శాండిల్వుడ్ Kannada మనకి తెలుసు. Kannada సినిమా అనేది మన తెలుగులో చాలా తక్కువ, ఎవరూ చూసిన పరిస్థితి లేదు. ఈవెన్ తమిళ సినిమాలైనా మనం డబ్బైన సినిమాలు చాలా వరకు మనకు తెలుసు, అక్కడున్న యాక్టర్స్ తెలుసు, కొంతమంది అక్కడున్న హీరో స్ట్రైట్గా తెలుగు సినిమాలు చేయడం మనం చూసాం. కానీ శాండిల్వుడ్ Kannada అనేది మనకి పరిచయం లేని ఇండస్ట్రీ. కానీ కేజీఎఫ్ అనే ఒక సినిమా ద్వారా ఒక హీరో ఎంట్రీ ఇచ్చి, అది మొదట కేజీఎఫ్ వన్ అనేది ఎవరికి తెలియలేదు, ఓటీటీలో ఆ సినిమా ప్రభంజనం సృష్టించింది. ఆ తర్వాత కేజీఎఫ్ టూ ద్వారా యష్ అసలు ఆయన హీరో అన్న విషయం కాదు, ఆయన ఒక పాన్ ఇండియా స్టార్గా మారిపోయారనమాట. అసలు హీరో అన్న విషయమే తెలియని ఒక పర్సన్ ప్రపంచం మొత్తం కేజీఎఫ్ టూ ద్వారా పరిచయం అయ్యారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ విధంగా శాండిల్వుడ్లో కేజీఎఫ్ టూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిందనమాట. అయితే ఈ విధంగా ఐదు వందల కోట్ల క్లబ్లో ఆ తర్వాత చాలా సినిమాలు వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం మనకి మినిమం బడ్జెట్టే వెయ్యి కోట్ల బడ్జెట్ ఉంది. అలాగే మినిమం టార్గెట్ పదిహేను వందల కోట్ల రూపాయల టార్గెట్ ఉంది. తాజాగా మళ్ళీ మన తెలుగు సినిమా ఆ మార్క్ను అయితే దాటేసిందని చెప్పాలి. పద్దెనిమిది వే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో Pushpa 2 అయితే ఇండియన్ సినిమాల్లో సెకండ్ ప్లేస్లో అయితే ఉంది. ఇంకా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో ఇంకా వెయ్యి కోట్ల బడ్జెట్లో సినిమాలు చాలా రాబోతున్నాయి. దాదాపు ఒక పది సినిమాల వరకు లైన్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా ఎన్నెన్ని వేల కోట్లు వసూలు చేస్తాయో చూడాల్సి ఉంది.